ఈరోజు మనం సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్ ఇంగ్లీష్లో, ఇందులోకెళ్ళి మనకు ఒక చాలా సందర్భాలకు ప్రశ్న రావడం జరిగింది. సంఘర్షణ అంటే ఏంటంటే రెండు విరుద్ధ కోరికల్లో ఏదో ఒకటి మాత్రమే తీసుకోవాల్సి వచ్చినప్పుడు సంఘర్షణ అంటారు అని అనడం జరిగింది. రెండు డిఫరెంట్ కోరికలు, ప్లస్ మైనస్ ఉండొచ్చు, మైనస్ ప్లస్ ఉండొచ్చు. ఇక్కడ డగ్లస్ అండ్ హాలండ్ ఏం చెప్పిందంటే రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడు తన్యత వల్ల కలిగే బాధాకరమైన పరిస్థితి. రెండు డిఫరెంట్ కోరికల మధ్య ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఏది ఎంచుకోవాలో తెలియక బాధపడే స్థితినే సంఘర్షణ అంటారని డగ్లస్ అండ్ హాలండ్ చెప్పిండు. కెర్జ్ మరియు లెహ్నర్ ఏం చెప్పిండంటే రెండు లేదా ఎంతకంటే ఎక్కువ విరుద్ధ కోరికల ఫలితంగా వ్యక్తి ప్రవర్తనలో ఏర్పడే ఉద్రిక్త స్థితి. రెండు కానీ అంతకంటే ఎక్కువ ప్లస్ are minus కోరికల మధ్య ఏర్పడు ఉద్రిక్తమైన స్థితిని సంఘర్షణ అంటారని మనకు కెర్చ్ అండ్ లెహ్నర్ తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఈ కర్ట్ లెవిన్ ప్రకారం సంఘర్షణ అనేది నాలుగు రకాలు. సంఘర్షణ నాలుగు రకాలు కర్ట్ లెవిన్ డివైడ్ చేయడం జరిగింది. అందులో నెంబర్ 1 ఉపగమ ఉపగమ అంటే ప్లస్ అండ్ ప్లస్. ఉపగమ అంటే ప్లస్ అని గుర్తుంచుకోండి. ఉపగమ ఉపగమ అంటే ప్లస్. రెండు ఇష్టమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి ఎంపికలు జరిగేటప్పుడు, రెండు ఇష్టమైన ఉంటే అందులో ఏదో ఒకటి ఎంచుకోవాల్సినప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఏం చెప్పింటే అవ్వ కావాలా బువ్వ కావాలని చెప్పిండు. రెండు ఇష్టమే, అందులో ఏదైనా ఒకటి చూస్ చేసుకోవాలి. ఉదాహరణ చూసుకుంటే తనకెంతో ఇష్టమైన టీచర్ జాబ్ వచ్చింది, అదే సందర్భంలో బ్యాంక్ ఆఫీసర్ జాబ్ వచ్చింది. అట్ ఏ టైంలో రెండు పోస్టులు కొట్టిండు. టీచర్ జాబ్ అంటే ఇష్టం, మరి అంతకంటే ఎక్కువ జీతం ఉన్న బ్యాంక్ ఆఫీసర్ జాబ్ వచ్చింది. మరి ఇష్టమైన జాబ్ ఎంచుకోవాలా, ఎక్కువ జీతం వచ్చిన జాబ్ ఎంచుకోవాలా అని అంటే రెండు ప్లస్సే, ఇందులో ఏది ఎంచుకోవాలో తెలియని సందర్భాన్ని మనకు ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారని కర్ట్ లెవిన్ చెప్పడం జరిగింది. రెండోది పరిహార పరిహారం అంటే పరిహారం అంటే మైనస్ అని గుర్తుంచుకోండి. మైనస్ మైనస్ రెండు ఇష్టం లేని లక్ష్యాల మధ్య తప్పనిసరిగా ఏదో ఒకటి ఎంచుకోవాల్సిన వచ్చినప్పుడు, రెండు అంటే ఈ రెండు ఇష్టం లేవు కానీ తప్పనిసరిగా ఎంచుకోవాలి ఏదో ఒకటి. అంటే విద్యార్థికి హోంవర్క్ చేయడం ఇష్టం లేదు, అదేవిధంగా టీచర్ పనిష్మెంట్ ఇచ్చడం కూడా ఇష్టం లేదు. హోంవర్క్ చేయకపోతే టీచర్ పనిష్మెంట్ ఇస్తాడు, హోంవర్క్ చేయడం మీకు ఇష్టం లేదు, ఏం చేయాలి? రెండు minus. Okay, uninterested homework but teacher punishment, give the punishment, teacher punishment ఇస్తాడు. ఈ సందర్భంలో ఏది ఎంచుకోవాలో తెలియని సందర్భాన్ని పరిహార పరిహార అంటారు. Minus and minus. విద్యార్థి హోంవర్క్ ఇష్టం లేదు మైనసే, టీచర్ పనిష్మెంట్ ఇస్తాడంటే కూడా మైనసే. మూడోది ఉపగమ పరిహార అంటే ప్లస్ మైనస్. ఒక ఆకర్షణీయ మరొకటి ఆకర్షణీయ లక్ష్యాల మధ్య ఈ ఎంపికలో ఏర్పడే సంఘర్షణ. ఒకటి అట్రాక్టివ్, ఇంకోటి అన్అట్రాక్టివ్, డిస్లైక్ లైక్. ఒక ఆకర్షణీయమైన మరొకటి ఆకర్షణీయ లక్ష్యాల మధ్య ఏర్పడే సంఘర్షణ ఉపగమ పరిహారం చెప్పడం జరిగింది. ఉదాహరణ చూసుకుంటే జవాబు తెలియని ప్రశ్న తప్పనిసరిగా ఏదో ఒకటి రాయాలి. ప్రశ్నలు ఇచ్చిండు, రెండు ఇచ్చిండు, ఒకటి రాయాలి, రెండు తెలియదు మైనస్, కంపల్సరీ ఒకటి రాయాలి. ఎట్లా? సో తెలియని ప్రశ్న కంపల్సరీగా ఏదో ఒకటి రాయాలి, ఇది ఎలా? సో ఉపగమ పరిహార ఈ విధంగా ఒకటి ప్లస్ ఒకటి మైనస్. ఇంకే ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇంకోటి ద్వి ఉపగమ పరిహారం. ద్వి అంటే రెండు, ద్వి ఉపగమ ద్వి పరిహార, రెండు ప్లస్లు రెండు మైనస్లు, రెండు లేదా అంతకంటే ఎక్కువ అనుకూల ప్రతికూల లక్ష్యాల ఎంపిక. రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రతికూల అనుకూల లక్ష్యాలు, ఇటు రెండు ఇటు రెండు. ఉదాహరణ చూసుకుంటే అర్థమవుతుంది మీకు. దూరంలో ఉద్యోగం వచ్చింది కానీ జీతం ఎక్కువ, 100 కిలోమీటర్లు జాబ్ వేసిండు వాడు, పీజీటీ రాసిండు, వేరే జోన్లో వేసిండు, అదే జోన్లో లాస్ట్ ఎండింగ్లో వేసిండు. స్థానిక ఉద్యోగం వచ్చింది కానీ జీతం తక్కువ. ఇది 50,000 ఉద్యోగం కానీ 100 కిలోమీటర్లు పోవాలి. 30,000 ఉద్యోగం కానీ పక్కనే సేమ్ విలేజ్లో కూడా వేసుకోవచ్చు, 20,000 లాస్ అవుతాడు. ఏది ఎంచుకోవాలి అని ఏర్పడే సంఘర్షణ. ఉదాహరణ ఇంకోటి, కోటీశ్వరు అనే వరుడు ఉద్యోగం లేదు, కోటి రూపాయలు ఉంటే వానికి ఆస్తి, ఉద్యోగం లేదు. పేదోడు ఉద్యోగం ఉంది, ఏ పెళ్లి కొడుకుని చేసుకోవాలి, ఏర్పడే సంఘర్షణ.
సో ఈ విధంగా డగ్లస్ హాల్ ఆయన కెర్జ్ లెహనర్ మనం చెప్పిండు. రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడు తన్యత వల్ల ఏర్పడే స్థితిని సంఘర్షణ అంటే డగ్లస్ హాల్ అని చెప్పిండు. క్రెజ్ మరియు లెహనర్ రెండు లేదా అంతకంటే ఎక్కువ విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే ప్రవర్తనను ఉద్రిక్త స్థితిని సంఘర్షణ అంటారని హెడ్జ్ అండ్ లెహనర్ చెప్పిండు. ఈ విధంగా కర్ట్ లెవిన్ నాలుగు రకాలు వేసిండు. ఉపగమ ఉపగమ అంటే రెండు ప్లస్లే. తనకెంత ఇష్టమైన టీచర్ జాబ్, అదే సందర్భంలో బ్యాంక్ ఆఫీస్ జాబ్ రెండు వచ్చినప్పుడు. పరిహార పని అంటే రెండు మైనసే. హోంవర్క్ చేయడం ఇష్టం లేదు, ఇది చేయకపోతే టీచర్ పనిష్మెంట్ అయితే రెండు మైనసే. ఉపగమ పరిహారం అంటే ఒకటి తెలియని ప్రశ్నకు జవాబు కానీ తప్పనిసరిగా దాన్ని రాయాలి. నెక్స్ట్ ద్విపగమ ద్విపరిహారం అంటే దూరంలో ఉద్యోగం జీతం తక్కువ, జీతం ఎక్కువ దూరంలో ఉద్యోగం, స్థానిక ఉద్యోగం జీతం తక్కువ, కోటీశ్వరుడైన వరుడు ఉద్యోగం లేదు, పేదవైన వరుడు ఉద్యోగం ఉంది. ఇటువంటి ఎంపికలు ఏర్పడే తన్యత వల్ల ఏర్పడే కాన్ఫ్లిక్ట్స్ని సంఘర్షణ అంటారు. ఈ సంఘర్షణ నాలుగు రకాలు కర్ట్ లెవిన్ డివైడ్ చేయడం జరిగింది. ఓకే, ఇది సంఘర్షణలోకి వెళ్ళి బిట్టొస్తే ఇది చేయవచ్చు. Thank you.